కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ ఉత్కంఠ రేపుతోంది. రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపులో ఎలిమినేషన్ ప్రక్రియ కొనసాగుతోంది. ఇప్పటి వరకు సుమారు నలభై ఎనిమిది మంది అభ్యర్థులు ఎలిమినేట్ అయ్యారు. ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు ఓట్లతో బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి లీడ్లో ఉన్నారు. ఇప్పటి వరకు బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డికి డెబ్బై ఏడు వేల అరవై రెండు ఓట్లు పోలు కాగా Congress అభ్యర్థి నరేందర్ రెడ్డికి డెబ్బై ఒక వేల నాలుగు వందల ముప్పై ఏడు ఓట్లు వచ్చాయి. బీఎస్పీ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణకు ఇప్పటి వరకు అరవై ఒక్క వేల ఆరు వందల ముప్పై ఆరు ఓట్లు వచ్చాయి. మూడో ప్లేస్లో ఉన్న ప్రసన్న హరికృష్ణ ఓట్లలో సెకండ్ ప్రియారిటీ ఓట్లపైనే సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి కరీంనగర్ నుంచి మా కరెస్పాండెంట్ తిరుపతి తిరుపతి సిద్ధంగా ఉన్నారు. తిరుపతి, చెప్పండి.
జమీమా, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ పట్టభద్రుల ఎమ్మెల్సీ కౌంటింగ్ ప్రక్రియ ఉత్కంఠ రేపుతుంది. రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు ప్రక్రియ కొనసాగుతుంది. రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపులో భాగంగా ఎలిమినేషన్ ప్రక్రియను అధికారులు ప్రజెంట్ కొనసాగిస్తున్నారు. ఇప్పటివరకు నలభై ఎనిమిది మంది అభ్యర్థులను అధికారులు ఎలిమినేషన్ చేశారు. ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు ఓట్లతో బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి లీడ్ లో కొనసాగుతున్నారు. నలభై ఎనిమిది మంది అభ్యర్థుల ఎలిమినేషన్ తర్వాత వచ్చినటువంటి ఆ ఓట్ల వివరాలు చూస్తే బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డికి డెబ్బై ఏడు వేల అరవై రెండు ఓట్లు వచ్చాయి. Congress అభ్యర్థి నరేందర్ రెడ్డికి డెబ్బై ఒక్క వెయ్యి నాలుగు వందల ముప్పై ఏడు ఓట్లు వచ్చాయి. బీఎస్పీ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణకి అరవై ఒక్క వెయ్యి ఆరు వందల ముప్పై ఆరు ఓట్లు వచ్చాయి. అయితే ఈ ఎలిమినేషన్ ప్రక్రియలో భాగంగా యాభై మూడు మంది ఎలిమినేషన్ అయితే మూడు ప్రధాన రాజకీయ పార్టీల అభ్యర్థులు మిగిలితారు. అప్పుడు బీఎస్పీ పార్టీ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణను ఎలిమినేషన్ చేస్తారు. అయితే ఎలిమినేషన్ చేసిన తర్వాత మూడో ప్లేస్ లో ఉన్నటువంటి ప్రసన్న హరికృష్ణకు సంబంధించిన ఓట్లలో సెకండ్ ప్రియారిటీ ఓట్లు ఎవరికి పడ్డాయి? నరేందర్కి పడ్డాయా లేదంటే అంజిరెడ్డికి పడ్డాయా? ప్రసన్న హరికృష్ణ ఓట్లలో ఎవరికైతే సెకండ్ ప్రియారిటీ ఓట్లు ఎక్కువగా ఉంటాయో వారే గెలిచేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పటికే బీజేపీ అభ్యర్థి ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు ఓట్లతో లీడ్ కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఏ అభ్యర్థి గెలవాలన్నా కూడా లక్షా పదకొండు వేల ఆరు వందల డెబ్బై రెండు ఓట్లు రావాలి. లక్షా పదకొండు వేల ఆరు వందల డెబ్బై రెండు ఓట్లను అధికారులు గెలుపు కోటాగా నిర్ధారించారు. కానీ second priority, third first priority ఓట్లలో లక్షా పదకొండు వేల ఆరు వందల డెబ్బై రెండు ఓట్లు ఏ అభ్యర్థికి రావు గనక ఎలిమినేషన్ ప్రక్రియ ద్వారా విజేతను ప్రకటించనున్నారు. ఎలిమినేషన్ ప్రక్రియలో అసన్న ప్రసన్న కృష్ణ ఎలిమినేషన్ అయిన తర్వాత సెకండ్ ప్రియారిటీ ఓట్లు నరేందర్ రెడ్డికి, ఇటు బీజేపీ రెడ్డికి, బీజేపీ అంజిరెడ్డికి కలిసేటువంటి అవకాశం ఉంది. కలిసిన తర్వాత పూర్తి ఆ ఫలితాలు వెల్లడైతే ప్రజెంట్ ఇప్పుడు బీఎస్పీ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణకు సంబంధించినటువంటి సెకండ్ ప్రియారిటీ ఓట్లను లెక్కించి వేరు చేస్తూ నరేందర్ రెడ్డికి పడిన ఓట్లను నరేందర్ రెడ్డికి యాడ్ చేస్తున్నారు. అంజిరెడ్డికి పడినటువంటి అంజిరెడ్డి ఓట్లను యాడ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. చాలా ఉత్కంఠగా, ఆసక్తికరంగా సుదీర్ఘ సుదీర్ఘంగా మూడు రోజుల నుంచి ఈ కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. మూడు రోజుల నుంచి ఈ కౌంటింగ్ ప్రక్రియ చివరి దశకు చేరుకుందని చెప్పుకోవచ్చు. చివరి దశ అంటే కేవలం ఇప్పుడు Congress పార్టీ, బీజేపీ పార్టీ అభ్యర్థి మాత్రమే మిగిలి ఉన్నటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ఇందులో ఎవరు గెలుస్తున్నటువంటి అంచనాలు ఎవరికి వారే గెలుపు ధీమా వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. దాదాపుగా బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డికి ఎక్కువగా అవకాశాలు ఉన్నట్టు బీజేపీ శ్రేణులు కావచ్చు, ఆ కౌంటింగ్ సంబంధించిన సిబ్బంది, ఏజెంట్లు అభిప్రాయం వ్యక్త పరిస్థితి కనబడుతుంది. కానీ ఎంతో కొంత ఆశ పెట్టుకొని సెకండ్ ప్రియారిటీ ఓట్లలో నాకే వస్తాయని Congress పార్టీ అభ్యర్థి నరేందర్ రెడ్డి కూడా ధీమా వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతుంది. మరి చూడాలి, మూడో ప్లేస్ ఉన్నటువంటి ప్రసన్న హరికృష్ణ ఓట్లలో సెకండ్ ప్రియారిటీ ఓట్లు ఎవరికి ఎక్కువ పడతాయి, ఆ ఓట్లే ఈ గెలుపు అభ్యర్థిని డిసైడ్ చేస్తాయి. Jemima.
Right, thanks for the updates and details, Tirupati.